వాడి పెళ్ళాం తాళి గట్టిదని అంటారు ఎందుకు? వివాహ సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో ఈ మంత్రం చదువుతూ ప్రేమగా పెద్దలందరి సమక్షంలో తాళి కడతాడు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అనే వేదమంత్రాల మధ్య మూడు ముళ్ళు వేస్తాడు. ఆ మంత్రానికి అర్థం, ఓ అదృష్టవంతురాలా, నేను నీతో చిరకాలం జీవించుటకు ఈ పవిత్రమైన మంగళసూత్రాన్ని నీ కంఠమందు బంధిస్తున్నాను. నీవు సుమంగళిగా నూరు సంవత్సరాల పైనే జీవించు అని. మంగళసూత్రం శక్తి ఏపాటిదో పార్వతికి సంపూర్ణంగా తెలుసు. అందుకే అమృతం కోసం సముద్రాన్ని మదించే సమయంలో వచ్చిన కాలకూట విషాన్ని శివుడు మృంగమని పార్వతి స్వయంగా చెప్పింది. ఖరుడు కూడా ఆ భయంకర కాలకూట విషానికి బలి కావలసింది. కానీ పార్వతీదేవి మంగళసూత్ర మహిమతో బ్రతికాడు. గుడి వెనక భాగాన్ని ఎందుకు తాకరాదు? జవాబు: చాలామంది భక్తులు గుడిలో ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ నమర్ నమస్కరిస్తుంటారు. అలా చేయకూడదు. ఆ వెనుక భాగంలో రాక్షసులుంటారు. అలాగే గుడికి గజం దూరం నుంచి ప్రదక్షిణ చేయాలి. శుభశకునాలు అంటే ఏమిటి? నెరజాణ, శవము, చేపలు, అగ్ని, శూద్రుడు, మాంసము, నలుగురు వైశ్యులు, ఇద్దరు ముత్తైదువులు, ఈ శకునాలన్నీ శుభములే. బిందెతో నీరు తెస్తున్న స్త్రీ, ఇద్దరు బ్రాహ్మణులు, స్త్రీ, కోడి, పాలపిట్ట ఇవన్నీ ఎడమవైపు నుంచి వస్తే మంచిది. మూడు అపశకునములు, ఒక శుభశకునము. శుక్ర మంగళవారాల్లో కొందరు డబ్బెందుకు ఇవ్వరు? మంగళ శుక్రవారము లక్ష్మీదేవి ప్రతిరూపమని మహిళలు నమ్ముతారు. అందువల్లే ఆ రోజు ఎవ్వరికీ డబ్బు ఇవ్వరు. అలా చేస్తే ఆడపిల్లను శుక్రవారం పంపినట్టేనని భావిస్తారు. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లను కూడా మంగళవారం, శుక్రవారాలు అత్తవారింటికి పంపకూడదు, పంపరు. ఇంటి ఆవరణలో జన్మ నక్షత్ర రీత్యా ఏ వృక్షాలు పెంచాలి? అశ్విని నక్షత్రం వారు ముష్టి, భరణి వారు ఉసిరి, కృత్తిక వారు అత్తి, రోహిణి వారు నేరేడు, మృగశిర వారు చండ్ర, ఆరుద్ర వారు వనచండ్ర, పునర్వసు వారు వెదురు, పుష్యమి వారు రావి, ఆశ్లేష వారు నాగకేసరము, మఖవారు మర్రి, పుబ్బవారు మోదుగ, ఉత్తరవారు జువ్వి, హస్తవారు మూలువేము, అనురాధవారు పొగడ, జ్యేష్ఠవారు నీరుల్లి, మూలవారు పూర్వాషాఢవారు మ పనస, ఉత్తరాషాఢవారు కూడా పనస, శ్రావణం వారు జిల్లేడు, ధనిష్ట వారు కూడా పనస, శ్రావణం వారు జిల్లేడు, ధనిష్ట వారు నిమ్మ, శతభిషం వారు కానుగ, పూర్వభద్రవారు, ఉత్తరాభాద్రవారు వేప, రేవతి వారు ఇప్ప పెంచుట శుభం. ఆయా నక్షత్రాల వారికి అవి మిత్ర వృక్షాలు. స్త్రీ గర్భం పెద్దగా ఉంటే ఆడ శిశువా? అవుననే చెబుతుంది శాస్త్రం. లింగ నిర్ధారణ లేని కాలంలో స్త్రీ గర్భాన్ని బట్టి ఆడ మగ అనేది చెప్పేవారు. ఆడ శిశువు గర్భంలో ఉంటే గర్భం పెద్దగా ఉంటుంది. దానికి కారణం శిశువు చుట్టూ ద్రవం ఎక్కువగా ఉంటుంది. అదే మగ శిశువు అయితే ద్రవం తక్కువగా ఉంటుంది. ఈ కారణంగా ఆడ మగ అనే చెప్పేవారు అప్పటి రోజుల్లో. ఏ స్త్రీ ఎన్ని వరాలు కోరుకోవాలి? బ్రాహ్మణ స్త్రీ మూడు వరాలు, క్షత్రియ స్త్రీ రెండు వరాలు, వ వైశ్య స్త్రీ రెండు వరాలు, శూద్ర స్త్రీ మూడు వరాలు అడగాలి. మహాభారత గాథలో ద్రౌపది ధృతరాష్ట్రుణ్ణి రెండు వరాలే అడుగుతుంది. మూడో వరం కోరుకోమన్నా కోరుకోదు. ధృతరాష్ట్రుడే ద్రౌపది ధర్మనియమాలకి మెచ్చి మూడో వరం ఇస్తాడు.